హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక హైదరాబాద్ చింతల్లో విషాదకరణ ఘటన చోటు చేసుకుంది. ఇద్దరు కవల పిల్లలను చంపేసి ఒక తల్లి ఆ తర్వాత తాను కూడా ఆత్మహత్యకు పాల్పడింది. బిల్డింగ్ మీద నుంచి దూకి ప్రాణాలు కూడా తీసుకుంది. 2 ఏళ్ల కవల పిల్లలతో ఒకరికి మాటలు సరిగ్గా కూడా రావడం లేదనే చిన్న కారణంతో భర్త మానసికంగా వేధించాడని తట్టుకోలేక తను కూడా చాలించింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లాకు చెందిన సాయి లక్ష్మి ఏలూరు జిల్లా నూజివీడుకు చెందిన చల్లారి అనిల్ కుమార్ తో 3 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. ఈ దంపతులు పద్మారావు నగర్ లోని ఒక అపార్ట్మెంట్ లో నివాసం ఉంటూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు. వీళ్ళకి 2 ఏళ్ల వయసున్న కవలలు చేతన్ కార్తికేయ, లాస్య తవలి ఇక సంతానం అయితే ఉన్నారు. కవలల్లో కుమార్తె లాస్య స్పష్టంగా మాట్లాడుతుండగా కుమారుడు చేతన్ కార్తికేయ మాత్రం మాటలు సరిగ్గా రావడం లేదు. అయితే జన్యుపరమైన సమస్యగా వైద్యులు గుర్తించిన ఈ విషయాన్ని భర్త అనిల్ కుమార్ పదే పదే ప్రస్తావించేవాడు. కొడుకు మాట్లాడలేకపోవడానికి సాయి లక్ష్మిని బాధితురాలిగా చేస్తూ తరచుగా గొడవ కూడా పడేవాడు. అయితే ఆసుపత్రుల చుట్టూ తిరిగిన భర్త వేధింపులు ఏమాత్రం తగ్గకపోవడంతో సాయి లక్ష్మి తీవ్ర మానసిక క్షోభకైతే గురైంది. ఆమె తల్లిదండ్రులు పలుమార్లు నచ్చజెప్పడానికి ప్రయత్నించినా కూడా ఫలితం అయితే లేకుండా పోయింది. భర్త అనిల్ కుమార్ మంగళవారం విశాఖపట్నం వెళ్లాల్సి ఉండగా సోమవారం విధులు ముగించుకుని మియాపూర్ లోని తన సోదరుడి ఇంటికైతే వెళ్ళాడు. ఆ రాత్రి భర్త వీడియో కాల్ లో మాట్లాడిన తర్వాత సాయి లక్ష్మి కఠిన నిర్ణయం అయితే తీసుకుంది. తాను ఆవేదనను, ఆత్మహత్యకు గల కారణాలను కూడా వివరిస్తూ ఆమె తల్లిదండ్రులను కూడా ఉద్దేశించి తన ఫోన్ లో ఒక వీడియో సందేశాన్ని కూడా రికార్డ్ చేసింది. తన భర్త మారడు, అందుకే కష్టమైన ఈ పొరపాటును కూడా చేస్తున్నా, క్షమించండి అంటూ నేను లేనప్పుడు పిల్లలు ఉండటం అనవసరం అని కూడా అనుకొని నాతో వచ్చిన వారు నాతోనే పోతారు అని ఆమె ఆ వీడియోలో రికార్డ్ కూడా చేసింది. మంగళవారం తెల్లవారుజామున నిద్రిస్తున్న కవలను కార్తికేయ, లాసితవల్లిల ముఖాలపైన దిండును అదిమి ఊపిరాగకుండా చేసి హతమార్చింది. ఆ తర్వాత తాను నివసిస్తున్న భవనం 4వ అంతస్తు నుంచి కిందకు దూకి ఆత్మహత్య చేసుకుంది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సాయి లక్ష్మి సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని వీడియోను కూడా పరిశీలించారు. సాయి లక్ష్మి తండ్రి మారయ్య బాబు ఫిర్యాదు మేరకు పోలీసులు భర్త అనిల్ కుమార్, అతని అత్తామామల పైన కేసు నమోదు చేసి దర్యాప్తు కూడా చేస్తున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.